Hi hello welcome back to my channel Sonujuhi's kitchen. ఇవాల్టి వీడియోలో గుత్తి వంకాయ కర్రీ చాలా అంటే చాలా సింపుల్గా ఏ హడావిడి లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాములు వంకాయలను తీసుకున్నాను. నేను ఇక్కడ ముళ్ళ వంకాయలను తీసుకున్నానండి. వీటితోటి గుత్తి వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. వంకాయలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు ఇవన్నీ వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఎండు కొబ్బరి, నువ్వులు లాస్ట్లో వేసుకుంటే ఆ వేడికే వేగిపోతాయండి. మీకు ఇందులో మసాలాలు ఇంకా కావాలంటే ఒక ఇంచి చెక్క, ఐదారు లవంగాలు కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏమీ వేయటం లేదు. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, కాస్తంత చింతపండును వేసుకొని వీటన్నిటినీ కలిపి మెత్తటి పౌడర్లా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు చేసుకోవాలి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళు మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇలా ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. గుత్తి వంకాయ మసాలా కూర చేసుకోవాలంటే చిటికెలో చేసేయచ్చు, అంత ఈజీ అండి ఈ ప్రాసెస్. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని వాటిలో ఉప్పును వేసుకోవాలి, లేదంటే వంకాయలు అనేవి నల్లబడిపోతాయి. మీకు మార్కెట్లో ముళ్ళు వంకాయలు అవైలబుల్లో ఉంటే తీసుకోండి. స్పెషల్గా గుత్తి వంకాయ కూరకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక్కొక్క వంకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నిటినీ ఉప్పు నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో గుత్తి వంకాయ పేస్ట్తో చేశానండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా పౌడర్లా చేసుకుంటే మీకు టైం లేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు కాస్తంత వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఈ పొడి ఒక్కటి చేసుకుంటే చాలు, నిమిషాల్లో గుత్తి వంకాయ చేసుకోవచ్చు. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉండాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఈ మసాలా పొడిని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలోకి ఈ పొడిని కూర్చుకోవాలి. మసాలా మొత్తాన్ని వంకాయలోకి ఈ విధంగా కూర్చిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, బయటికి కూడా రాకుండా అలాగే ఉండిపోతుంది. అప్పుడే మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మిగతా వంకాయలన్నిటినీ మసాలా పట్టించి పక్కనుంచండి. ఇలా వంకాయలన్నిటినీ పట్టించిన తర్వాత మసాలా పొడి మిగిలింది కదా, అది కర్రీలోకి వేసుకోవాలి. ఈలోపు టమాటా ఉల్లిపాయ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదారు నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి.
వంకాయలు ఇలా లైట్గా వేగిన తర్వాత మిగిలిన మసాలాని ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా మసాలా మొత్తం వంకాయలకు పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళను పోసుకుంటే సరిపోతుంది. మరీ నీళ్ళు ఎక్కువగా పోసారనుకోండి గ్రేవీ అనేది పలుచగా అయిపోతుంది. అందుకని ఒక గ్లాస్ నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలో మీ టేస్ట్కు తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ పెడితే అడుగు మాడిపోతుంది, వంకాయ అనేది చిదిరిపోతుందండి. ప్రెజర్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చిక్కటి గ్రేవీలా వచ్చి వంకాయ ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఎప్పుడైనా గుత్తి వంకాయ చేయాలనుకునేటప్పుడు ప్రాసెస్ ఎక్కువ అని చెప్పేసి చాలామంది చేసుకోరు. అలా కాకుండా చాలా అంటే చాలా సింపుల్గా ఏ హడావిడి లేకుండా ఈజీ ప్రాసెస్లో చేసి చూపించాను. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకొని కలుపుకున్నారంటే గుత్తి వంకాయ కూర నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ మసాలా కర్రీ ఫ్లేవర్డ్ రైస్ అలాగే రోటీ, చపాతీ, అన్నంలోకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe to my channel Sonujuhi's kitchen.